నీ కోడలు కానీ నీ బిడ్డ కానీ ఎన్ని గంటలు? 5 గంటలకు మబ్బులో వచ్చిన క్యూలో నిలబడ్డాము. అదే మీ బంధువులు అయితే అట్లనే నిలబడతారా? ఏం తినాలి? తక్కువ నీళ్లు లేవు, నిద్ర లేదు. శ్రీశైలం జాతరకు వచ్చి దేవుని దర్శనం చేసుకోకపోదామని మంత్రి వస్తుంది, మంత్రి వస్తుంది, ఎంతమందిని ఆగం చేసినాం. ఇప్పుడు దర్శనం లేదు, ఏం లేదు. టికెట్ పెట్టుకొని ఎక్కడి నుంచో ఏ రోజు నుంచి వచ్చినాం మేము హైదరాబాద్కి వెళ్ళి. మాకు ఆకలి లేదు, ఇలా చిన్న చిన్న పిల్లలు పడిపోయినారు. నీకు దయచేసి లేకపోతే గుడి మూస్తే మూసే, లేదని పేపర్లు వచ్చి పేపర్ కొట్టు. ఎవరు రాముగా శివరాత్రి అయిపోయినాక వస్తాం. దయచేసి నేను ఏలుకుంటున్నా నువ్వు చేయబట్ట ఒక్క గుళ్ళ కూడా అడుగు పెట్టిస్తున్నారు. ఇక్కడ ఉన్న పోలీసు వాళ్ళు తుక్క తుక్క కొట్టి మమ్మల్ని చంపేస్తున్నారు.
200, 300 దర్శనం కూడా వేస్ట్, దానివల్ల యూజే లేదు.
సాములు కూడా మామూలు లేకుండా అన్నం లేదు, నీళ్లు లేదు, ఏం లేదు.
ముఖ్యమంత్రికి ఏం చెప్పదలుచుకున్నావు?
నీకొక ముఖ్యమంత్రి నీకు దండం నాయన. మరి మా సేవ, మా పిల్లల బాధ మాది, ఇదంతా కోసం మొత్తం నీకు తగులుతుంది. నువ్వు ఇట్లా చేస్తే మాత్రం ఏం పుణ్యం లేదు నీకు.
12 గంటల నుండి ఇంతవరకు మాకు దర్శనానికి వదులుతలేరు.
నీళ్ళు లేవు, నిప్పులు లేవు.
పైసల కోసం సామాన్లు వదులుతున్నారు కానీ మమ్మల్ని ఏ దర్శనం వదలలేదు.
రాత్రి స్వామి, ఇగో మేము 21 రోజులు ఎప్పుడు కూడా ఇంత ఇబ్బంది రాలే వాస్తవంగా.
టికెట్ వరకు ఇంతవరకు టికెట్ అయిపోతుంది, మాకు దర్శనం ఇస్తలేరు.
రాత్రి 3 గంటల నుంచి
మాకు బిస్కెట్ చేస్తున్నారు, బిస్కెట్ తిన్నారు శివస్వాములు, బిస్కెట్ తిన్నారు. ఎంత చెప్పినా పాలు నీళ్ళు ఇస్తే తాగుతారు. శివస్వాములు బిస్కెట్ ఇస్తున్నారు. ఇట్లా ఏరు ఇస్తున్నారు. అసలు ఏరు కాపుతున్నారు ఇంతవరకు. అసలు పైసలు టికెట్ ఉచితాన్ని పెట్టిన స్వామి శివస్వాములకు, జ్యోతిర్లింగ స్వాములకు, ఆ స్వాములకు ఉచితంగా పెట్టి దూరం పెట్టలేదు స్వామి.
ముఖ్యమంత్రి ఎక్కడ పిల్లల్ని కాపాడకపోతే ఎట్లా?
అది జరిగిన పరిస్థితి.
ధర్మాన్ని కాపాడాలి కదా స్వామి,
ధర్మాన్ని కాపాడాలి.
ఇప్పుడు భక్తుల కోసమేనా వీళ్ళంతా?
53 సార్లు వచ్చిండ్రు. ఈ 3 సార్లకు ఉచిత దర్శనం అని చెప్పారు.
పర్యవేక్షణ ఎందుకు? మీ పర్యవేక్షణ
ఉచిత దర్శనం చెప్పి దూరం చేయలేదు స్వామి.
లేనప్పుడు మీ పాలక మండలి ఎందుకు? ఏం చేస్తున్నారు మీ పాలక మండలి?
ఏం చేయనీకి
పాలక మండలి ఎందుకోసం ఉంటది? వచ్చే భక్తులకు ఎవరికి ఇబ్బంది కలగకుండా పాలక మండలి. ఆ పాలక మండలి చేతగానప్పుడు ప్రభుత్వ ఆధీనం తీసుకున్నాం మనం.
గాజులు వేసుకొని కూర్చోమని స్వామి, గాజులు వేసుకొని కూర్చోమని లోపట.
ఏంది స్వామి, భక్తులు ఎందుకోసం వస్తారు?
ఎప్పుడు లేని రస్సు,
ఇంత ఇబ్బంది ఎప్పుడు చూడలేదు శివా, ఇంత నిర్లక్ష్యం చూడలే.
ఇంత ఇబ్బంది జరగలేదు మాకు. చిన్న చిన్న పిల్లలు లోపట రాత్రి 1 గంటల నుంచి నిలవటం లైన్లో.
దయచేసి మీకు నమస్కారం, పాలక మండలికి నమస్కారం చేస్తాను.
చేసి బిస్కెట్ తింటా స్వామి, 41 రోజులు చేస్తే ఈ బిస్కెట్ తింటా స్వామి. బంగారం చేసి మంచినీళ్ళు వేయండి స్వామి, తాళానికి నోరు ఎండకపోతుంది స్వామి, మంచినీళ్ళు వేయండి. నీళ్లు లేవు. ఈ బిస్కెట్ ఎవరు తింటారు స్వామి? బిస్కెట్ అయితే మంచి చేసి బిస్కెట్ డౌన్ డౌన్.